ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని నూట పద్నాలుగవ శ్లోక వివరణ. తాంబూలపూరితముఖీ దాడిమీ కుసుమప్రభా మృగాక్షి మోహిని ముఖ్యా మృడాని మిత్రరూపిణి. తాంబూలపూరితముఖి అంటే తాంబూలము చేత నిండి పండిన నోరు కలది అమ్మ అని అర్థం. అమ్మ తాంబూల చర్వణం చే ఎర్రబడిన ముఖం కలది. కర్పూర వీటికామోద సమాకర్ష దిగంతర అనే నామం దగ్గర విపులంగా ఈ వీటి గురించి చెప్పుకున్నాం. తాంబూలంలో తమలపాకు, సున్నం, వక్కలు, దానిలో వేయవలసినటువంటి సుగంధ ద్రవ్యాలు ఉంటాయి. వీటిలో ఏది ఎర్రగా ఉండవు. ఈ విడివిడి పదార్థాలన్నీ కలిపి అమ్మ సేవించగానే అన్నీ కూడా ఏకమై విమర్శ రూపిణిలో ఐక్యమైపోయి ఎర్రగా అమ్మవారి రంగుగా అయిపోతుంది. మనము అమ్మవారికి తాంబూలం పెట్టేటప్పుడు ఈ భావం అనేది కలగాలి. ఎర్రటి జ్ఞానాగ్ని తేజస్సు అమ్మవారు. నాకము అనగా స్వర్గము, వల్లి అనగా తీగ. ఇంద్రుని ఐరావతమును కట్టిన స్తంభం నుండి నాగవల్లి తీగ తనంత తాను ఆవిర్భవించిందంట. ఆ తీగ నుండి వచ్చు ఆకులే నాగవల్లి దళములు, అవే తమలపాకులు. తర్వాత పూగి ఫలం అంటే వక్కపండు. ఇప్పుడు తమలపాకులో పూగి ఫలం పెట్టి అందులో కర్పూర చూర్ణం అంటే పొడిని కలిపి అనేక దివ్య సుగంధములు వేసిన తాంబూలం తయారు చేస్తారు. ఆదిశంకరుల వారు అమ్మవారి తాంబూలము ముప్పై రెండు రకాల ద్రవ్యాలతో ఉండాలని, అలా వీలు కానప్పుడు కనీసము ఐదన్న అంటే ఏలకలు, జాజికాయ, జాపత్రి, లవంగము, పచ్చకర్పూరమైన ఉండాలని చెప్పారు. ఆ జగజ్జనని మహానైవేద్యం తర్వాత భక్తులు అర్పించినటువంటి తాంబూల చర్వణమును చేయుచున్నప్పుడు కరుణతో ఉన్న అమ్మను మా చేతిని విడిచిపెట్టకమ్మా అని అనేక నమస్కారాలు పెట్టి ప్రార్థించాలట. తర్వాతి నామము దాడిమి కుసుమప్రభ. దానిమ్మ పువ్వు యొక్క చక్కని అరుణవర్ణ వికాసం కలది అని అర్థం. దాడిమి వృక్షం అంటే దానిమ్మ చెట్టు. ఈ చెట్టు రెండు రకాలుగా ఉంటుంది, పండు దానిమ్మ, పువ్వు దానిమ్మ. పండు దానిమ్మనే కాయ దానిమ్మ అని కూడా అంటారు. ఈ చెట్టుకు పూలు ఎక్కువగా ఉండవు, కాయలే. ఇక్కడ ప్రాముఖ్యత పువ్వు దానిమ్మ. ఈ చెట్టు అసలు కాయలు కాయదు, కేవలం పూలే పూస్తుంది. ఈ పూలు కూడా ఎరుపు రంగులో ఉంటాయి. పరమేశ్వరి శరీరవర్ణం, దానిమ్మ పూల రంగు రెండూ ఒక్కటే. అందుకే ఆ దేవి దాడిమి కుసుమ ప్రభలతో ప్రకాశిస్తుంది అని చెప్పబడింది. తర్వాతి నామం మృగాక్షి అంటే లేడి కన్నుల వంటి కన్నులు కలది అని. మృగం అంటే జంతువు అనే అర్థమే కాకుండా ప్రత్యేకంగా లేడీ అనే అర్థం కూడా ఉంది.
లేడి కన్నులు చైతన్యవంతంగాను, విశాలంగాను, అందంగాను, ఆకర్షణీయంగాను, అమాయకంగాను ఒక విధమైన జాగృతి లక్షణంతో ఉంటాయి. ఈ లక్షణాలన్నీ అమ్మవారి కళ్ళకు ఉంటాయి. మృగం అంటే వెదకుట అనే అర్థం కూడా ఉంది. అక్షి అంటే కన్ను కాబట్టి మృగాక్షి అంటే వెతుకుతూ ఉండే కన్నులు కలది అని అర్థం. తర్వాతి నామం మోహిని, మోహమును కలిగించునది అని. మోహం అంటే భ్రమ, మోహనం అంటే ఏదో మనకు దక్కుతుందని మనలను భ్రమ పెట్టడం కాబట్టి మోహనం అంటే మాయ అని కూడా చెప్పుకోవచ్చు. ఆకలికి రుచి మోహం అవుతుంది. అంటే ఏ పనిని మన చేత చేయించుకోవాలన్నా లంచంగా ఏ లేదా ఎర్రగా ఏదో పెట్టినట్లు అని అనిపించ చేయడానికి మోహ పెట్టడం అనేది అనవచ్చు. ఇలా మోహపెట్టి తన పని చేయించుకునేది కాబట్టే అమ్మవారు మోహిని. కాబట్టి ఈ మోహనానికి బీజాక్షరం మాయా బీజమైన హ్రీం అవుతుంది. ఈ హ్రీంలో హకార, రకార, ఈంకారాలు ఉంటాయి. ఇవి వరుసగా నిశ్వాసాన్ని, నాదాన్ని, శక్తిని సూచిస్తాయి. ప్రకృతిలో ఉండే శోభ, వైభవం, ఉత్తేజ ఉద్రకాల ఉద్రేకాలను కలుగజేస్తాయి. ఈశ్వరుడు జగత్తు అంతా నిండినప్పటికీ ఆ ఈశ్వరుడు కనబడకుండా పంచభూతాలే కనపడేట్లు చేయడం కూడా అమ్మవారి మోహన ప్రక్రియ క్రిందికే వస్తుంది. మోహమును కలుగజేయునది అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామం ముఖ్య అంటే ముఖ్యమైనది. అగ్రగణ్య నామం ఎలాంటిదో ఈ నామం కూడా అలాంటి అర్థం గల నామమే. ముఖ్యంగా ముఖం నుండి పనిచేస్తుంది కాబట్టి అమ్మవారు ముఖ్య. ప్రధానంగా అమ్మవారు వాగ్దేవి. అంటే వాక్ ప్రపంచానికి ఎలా ప్రథమురాలో ముఖ్యమో భౌతిక ప్రపంచానికి కూడా అలాగే ముఖ్యమైనది. భౌతిక లోకానికి ముందు వెలుగు లోకం, దానికి ముందు నాదలోకం ఉంటాయి. నాదం నుండే యావత్ ప్రపంచం ఉద్భవించింది కాబట్టి ఆ నాదం ముఖం నుండి వ్యక్తమయ్యేది కాబట్టి అమ్మవారు వాగ్దేవత. కాబట్టి అమ్మవారికి ముఖ్య అనే నామం బిరుదువాచకంగా వచ్చింది. తర్వాతి నామం మృడాని. మృడం అనగా సుఖం అని అర్థం. ఎల్లవేళల యందు ఆత్మజ్ఞానంలో తేలియాడేవాడు మృడు, ఆనంద స్వరూపుడు. పరమేశ్వరుడు సత్వగుణ ప్రధానుడైనప్పుడు మానవులకు సుఖశాంతులు ప్రసాదిస్తాడు. అందుచేతనే మృడు అనబడతాడనమాట. ఆ మృడిని యొక్క శక్తి మృడాని. మృత్యువుకు పైన ఎరుగున్నవాడు కాబట్టి శివుణ్ణి మృడు అన్నారు. భౌతిక ప్రపంచమంతా తనలోకి లీనమైపోయి దానికి అతీతంగా సాక్షిభూతుడిగా పైన ఉన్నవాడు కాబట్టి సదాశివుణ్ణి మృడు అంటారు. ఆ మృడిని ఇల్లాలు కాబట్టే అమ్మవారిని మృడాని అన్నారు. తర్వాతి నామం మిత్రరూపిణి. మిత్రుని రూపంగా ఉండునది.
తూర్పున ఉదయిస్తూ ఉండే సూర్యుణ్ణి మిత్రుడు అంటారు. మితి అంటే కొలత అని అర్థం. మిత్రుడు మనలోని కొలతకు సంబంధించిన ప్రజ్ఞ. సాధారణంగా సూర్యోదయంతోనే ప్రతిరోజు కాలాన్ని లెక్కించడం ప్రారంభిస్తాం. తర్వాత అన్ని కార్యక్రమాలు, సన్నివేశాలు, సంఘటనలు ఈ కాలాన్ని అనుసరించి జరుగుతాయి. అందుకే ఉదయ సూర్యుణ్ణి మిత్రుడు అన్నారు. అమ్మవారు భానుమండల మధ్యస్థ ఉద్యద్భాను సహస్రాభ కాబట్టి అమ్మవారిని మిత్రరూపిణి అనడం సమంజసమే అవుతుంది. అమ్మవారు మనలను ఒక కంట కనిపెడుతూ, తప్పుగా పోతుంటే సరిదిద్దుతూ, కాపాడుతూ, ఆదుకుంటూ, కష్టసుఖాలను ఆనందాన్ని పంచుకుంటూ ఉంటుంది. కాబట్టి అమ్మవారు మిత్రరూపిణి అవుతుంది. సర్వలోక బాంధవుని తన కంటి రూపంగా కలది అని ఈ నామానికి అర్థం చెప్పవచ్చు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.